Please like and subscribe. ఇంకా అను ఆర్య వాళ్ళు నయని విశాల్ పెళ్లి రోజు వేడుకలు జరిపిస్తూ ఉంటారు. ఇంకా తిలోత్తమ నా నగలు పోయాయని చెప్పి గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. ఇంకా నా నగలు తీసుకువచ్చాను, ఇక్కడే పోయాయని చెప్పి అంటుంది. ఇంకా అందరి రూముల్లో వెతకాలి అని చెప్పి అనగానే ఇంకా నయని అందరి రూముల్లో వెతకండి, కానీ అను ఆర్య వాళ్ళ రూములో వెతకద్దు అంటుంది. ఏంటి అందరి రూముల్లో వెతికి వాళ్ళ రూముల్లో వెతకపోవడం ఏంటి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు తిలోత్తమ అందరి రూముల్లో వెతికితేనే బాగుంటుంది అని చెప్పి అంటుంది. ఇంకా హాసిని అసలు మీరు నగలు తెచ్చారా అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ తీసుకువచ్చాను అని అంటుంది తిలోత్తమ. ఇంకా సుమన వెళ్ళి అను రూములో వెతుకుతూ ఉంటుంది. సుమన అప్పటికే అను వాళ్ళ బ్యాగ్లో నగలు పెట్టేసి ఉంటుంది. ఇంకా నగల బ్యాగ్ను తీసుకువచ్చి ఇదిగోండి అత్తయ్య మీ నగలు అను బ్యాగ్లో ఉన్నాయని చెప్పి అంటుంది. ఇంకా అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అజయ్ ఏమో దొంగతనం చేసిన వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు, ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని చెప్పి అజయ్ అంటాడు. ఇంకా ఆర్యకి ఏం చేయాలో అర్థం కాక అలా కూర్చొని ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.